ఒక కాన్సెప్ట్ చెప్పుకుందాం. హిందూ మతం ఉంది, మనం హిందువులం అని చెప్పుకుంటున్నాం. ఈ హిందూ తత్వంలో, హిందూ మతంలో, హిందూ ధర్మంలో ఉన్న ప్రధానమైన కాన్సెప్ట్ ఏదయ్యా అంటే దాని పేరే వర్ణాశ్రమ ధర్మము. ఒకసారి చెప్పండి, వర్ణ ఆశ్రమ ధర్మము అంటే వర్ణాన్ని బట్టి ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. ధర్మం అంటే ఏంటి? ఏం చేయాలి, ఏం చేయకూడదు అని తెలుసుకోవడమే ధర్మం. ధర్మం తెలుసుకున్న వాడికి ఏం చేయాలో తెలుసు, ఏం చేయకూడదో తెలుసు. ధర్మం తెలియని వాడికి ఏం చేయాలో తెలియదు, ఏం చేయకూడదో తెలియదు, ఏం చేయకూడదో అదే చేస్తుంటాడు, ఏం చేయాలో అది చేయకుండా ఉంటాడు. ధర్మం తెలిసినప్పుడు ధర్మం ప్రకారం నడుచుకుంటాడు. ఎలాగైతే గూగుల్ సెర్చ్ చేసి మనం ఒక ఇంటికి దగ్గరికి వెళ్తాము, అడ్రస్ తీసుకుని వెళ్తామో, గూగుల్ ఉంటే సరిగ్గా ఇంటికి వెళ్తారు. గూగుల్ లేకపోతే వాడిని అడిగి వీడిని అడిగి వాడు తప్పు చెప్పి వీడి తప్పు చెప్పి మనం తిరుగుతూ ఉంటాం ఊరంతా ఇంటి అడ్రస్ కనుక్కోలేక. అలాగే ధర్మం తెలియకపోతే ఏవేవో చేసేస్తుంటాము, చేయ చేయవలసినవి చేయకుండా ఉంటాము, చేయకూడని చేస్తూ ఉంటాము. గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఆ చందాన ఉంటుంది. ధర్మం తెలిస్తే సరిగ్గా నడుస్తాం. ఈ ధర్మం అనేది రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. అది తెలుసుకోవడమే వర్ణాశ్రమ ధర్మము. వర్ణం అంటే ఆత్మ యొక్క స్థితి, ఆశ్రమం అంటే శరీరం యొక్క స్థితి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఒకటి శరీరం ఉంది, ఒకటి ఆత్మ ఉంది. ఆత్మ ఇక్కడ ఉన్న ఆత్మస్థితి బట్టి ధర్మం మారుతుంటుంది, ఇక్కడ ఉన్న శరీరం బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. నాలుగు ఆత్మస్థితులు ఉన్నాయి, నాలుగు శరీర స్థితులు ఉన్నాయి, నాలుగు వర్ణస్థితులు ఉన్నాయి, నాలుగు ఆశ్రమ స్థితులు ఉన్నాయి. చాతుర్వర్ణ్యం మయా సృష్టం అని చెప్పాడు భగవద్గీతలో. నాలుగు వర్ణాలు ఉన్నాయి, నా వల్ల నేను సృష్టించుకున్నాను అంటే మన వల్ల మనం సృష్టించుకుంటున్నాం. గుణకర్మ విభాగశ, గుణాన్ని బట్టి కర్మను బట్టి విభజింపబడ్డాయి. గుణం ఆత్మకు సంబంధించింది, కర్మ శరీరానికి సంబంధించింది. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తారమపి మా విద్య కర్తారం అవ్యయం. ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ లేనట్టే లెక్క అని గుర్తు చేసుకోండి. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ లేవు.
ఆ స్థితిలో ఉండాలి. అన్నీ ఉన్నాయి కానీ అన్నీ లేవు. ఏమన్నీ ఉన్నాయి? నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కానీ ఏమీ లేవు. రెండిట్లోనూ ఉండాలి. ఫస్ట్ ఏమి ఉన్నాయో తెలుసుకుని మనం వాటిని అన్నింటినీ మనం ఏమీ లేవుకుండా చేసుకో చేసుకోవాలి. ఈ శ్లోకం చాలా ముఖ్యం భగవద్గీతలో. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాకశ తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. మనం దానికి కర్తలమైనా మనకి అకర్తలమని తెలుసుకోవాలి. ఫస్ట్ దేనికి కర్తలమని తెలుసుకుందాం. దాని పేరు వర్ణాశ్రమ ధర్మము. అదే హిందువుకి పట్టుకొమ్మ. హిందువులను అర్థం చేసుకోవాలంటే ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని అర్థం చేసుకోవాలా? అది అర్థం చేసుకోకుండా కేవలం భారతదేశంలో పుట్టిన వాళ్ళు హిందువులు కాదు, వర్ణాశ్రమ ధర్మాన్ని ఆకలింప చేసుకున్న వాళ్ళే హిందువులు. నాలుగు వర్ణాలు ఉన్నాయి, నాలుగు ఆశ్రమాల స్థితులు ఉన్నాయి. ఆశ్రమ స్థితికి వద్దాం, అంటే శరీర స్థితి. బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం, నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యాశ్రమంలో ఏం చేయాలి? గృహస్థాశ్రమంలో ఏం చేయాలి? వానప్రస్థాశ్రమంలో ఏం చేయాలి? సన్యాసాశ్రమంలో ఏం చేయాలి? అలాగే నాలుగు వర్ణాలు ఉన్నాయి: శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ. నేను శరీరం మాత్రమే అనుకుంటే వాడు శూద్రుడు. నేను శరీరము ప్లస్ మనస్సు అనుకుంటే వాడు వైశ్యుడు. నేను శరీరము ప్లస్ మనస్సు ప్లస్ బుద్ధి అనుకుంటే వాడు క్షత్రియుడు. నేను శరీరము ప్లస్ మనస్సు ప్లస్ బుద్ధి ప్లస్ ఆత్మ అని తెలుసుకుంటే వాడు బ్రాహ్మణుడు. నాలుగు రకాల మనుషులు ఉన్నారు. నేను శరీరం మాత్రమే అనుకుని జీవించేవాళ్ళు, నేను శరీరం ప్లస్ మనస్సును అని జీ జీవించేవాళ్ళు, నేను మనస్సుని కాకుండా బుద్ధిని కూడా అని జీవించేవాళ్ళు, నేను బుద్ధే కాకుండా ఆత్మను కూడా అని కూడా జీవించేవాళ్ళు నలుగురు. వాళ్ళ వాళ్ళ ఆత్మస్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ ధర్మం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ శరీర స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ ధర్మం ఉంటుంది. బ్రహ్మచర్య ఆశ్రమం ఉంది, పిల్లవాడుగా ఉన్నాడు, పిల్లగా ఉంది, లోకానికంతా తిరిగి చెప్పాలా? లేదు, తాను నేర్చుకోవాలి. బ్రహ్మచర్యాశ్రమంలో నేర్చుకోవడం కోసం ఉంది. అన్ని విద్యలు నేర్చుకోవాలి. బ్రహ్మచర్య ఆశ్రమం ఎందుకుంది? అన్ని విద్యలు నేర్చుకోవడం కోసం ఉంది. ఏ ఏ విద్యలు నేర్చుకోవాలి? అన్ని విద్యలు నేర్చుకోవాలి, అన్ని కళలు నేర్చుకోవాలి. నేర్చుకోవడమే వాడి పని. ఇరవై నాలుగు గంటలు స్కూళ్ళు, కాలేజీ, ఉద్యోగం కాదు. అది బ్రహ్మచర్యాశ్రమం. అయితే అన్ని విద్యలతో పాటు ఆత్మవిద్య కూడా ఉంది, ధ్యాన విద్య కూడా ఉంది.
Spiritual science is also there. కనుక అన్ని విద్యలతో పాటు, ప్రాపంచిక విద్యలతో పాటు ఆధ్యాత్మిక విద్యలు కూడా కూడా నేర్చుకోవాలి. అది బ్రహ్మచర్యాశ్రమము. తర్వాత గృహస్థాశ్రమం. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, భోగంలో ఉండాలి, దాని పేరు గృహస్థాశ్రమం. పిల్లల్ని పుట్టించాలి. మనల్ని మన తల్లిదండ్రులు పుట్టించారు కదా, అప్పుడు మనకి శరీరం వచ్చింది. మనం కూడా తల్లిదండ్రులమై ఇంకొంతమంది పుట్టిస్తే వాళ్ళు కూడా శరీరాన్ని ధరిస్తారు. దీని పేరే గృహస్థాశ్రమము. ప్రతి మనిషి గృహస్థాశ్రమంలో ఉండాలి బ్రహ్మచర్యాశ్రమం తర్వాత. నువ్వు బ్రహ్మచర్యాశ్రమంలో ఏమైనా నేర్చుకున్నావో అవన్నీ అభ్యాసం చేయాలి గృహస్థాశ్రమంలో. సంగీతం నేర్చుకుంటే సంగీతం అభ్యాసం చేయాలి, ధ్యానం నేర్చుకుంటే ధ్యానం అభ్యాసం చేయాలి, జిమ్ అభ్యాసం చేస్తే జిమ్ నేర్చుకుంటే జిమ్ అభ్యాసం చేయాలి. ఇవన్నీ కూడా అభ్యాసం చేయడం కోసం ఉన్నాయి గృహస్థాశ్రమం. నీ లైఫ్ని, నీ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ అన్నీ అభ్యాసం చేయాలి. కొన్ని నేర్చుకున్నావు కదా, వాటిని అభ్యాసం చేయాలి. ధ్యానం అనేది నేర్చుకున్నావు బ్రహ్మచర్యాశ్రమంలో, ధ్యానం అనేది అభ్యాసం చేయాలి గృహస్థాశ్రమంలో. తర్వాత వానప్రస్థాశ్రమం. ఎప్పుడైతే నీ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారో నీకు నీ పిల్లలకి సంబంధం లేదు. ఆ గృహస్థ గృహం నుంచి విడి వనంలోకి వెళ్ళాలి, అడవిలోకి వెళ్ళాలి, లేకపోతే గృహాన్ని అడవిగా చేసుకోవాలి. వానప్రస్థాశ్రమంలో పిల్లలతో పని లేదు. గృహస్థాశ్రమంలో పిల్లలు పుట్టించాలి, పిల్లల్ని పెంచాలి. వానప్రస్థాశ్రమంలో నో పిల్లలు, సంబంధం తెగిపోయింది, బంధం తెగిపోయింది. మరి అక్కడేం చేయాలి వనంలో? బ్రహ్మచర్యాశ్రమంలో ధ్యానం నేర్చుకున్నాము, గృహస్థాశ్రమంలో ధ్యానం అభ్యాసం చేశాము. వానప్రస్థాశ్రమంలో ధ్యానం తపస్సుగా మారాలి. గంటలు గంటలు ధ్యానం చేయడం కోసమే వానప్రస్థం. గృహస్థాశ్రమంలో గంటలు గంటలు పిల్లల కోసం చూసుకున్నాము. వానప్రస్థాశ్రమంలో గంటలు గంటలు మన ధ్యానం చేస్తాము, దాని పేరే తపస్సు అంటారు. వనానికి ఎందుకు వెళ్తాము? తపస్సు కోసం వెళ్తాము. గృహస్థాశ్రమం నుంచి వానప్రస్థాశ్రమం వెళ్ళినప్పుడు ధ్యానం అనేది తపస్సుగా మారుతుంది, మారి తీరాలి. ఆ తర్వాత వచ్చేది సన్యాసాశ్రమం. అంటే నో మొగుడు నో పెళ్ళాం, ఇద్దరు విడిగా పోయి ప్రపంచంలో తిరగాలి.
తిరిగి ఏం చేయాలి? బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ అన్ని విద్యలు నేర్పుతూ, గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి అన్ని సూచనలు ఇస్తూ, వానప్రస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి తపస్సు నేర్పిస్తూ, తోటి సన్యాసులతో, తోటి సన్యాశ్రమంలో ఉన్న వాళ్ళతో విహరిస్తూ ఆఖరి శ్వాస వరకు వేచి చూడడమే సన్యాసాశ్రమము. మనకి తెలిసిపోతుంది ఆఖరి శ్వాస ఎప్పుడు వస్తుందో, ప్రతి మనిషికి తెలిసిపోతుంది. ఆఖరి శ్వాస వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, శరీరంలో ఉండాలి, లోకోద్ధారణ చేయాలి సన్యాసాశ్రమంలో ఉండేవాళ్ళు. నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి: బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం. పిరమిడ్ మాస్టర్ కనుక సన్యాసులు కనుకనే ఊరు ఊరు తిరుగుతున్నారు. ఈ రామిరెడ్డి ఒక పెద్ద సన్యాసి. నెక్స్ట్ వర్ణధర్మం. మనం ఆత్మ పదార్థం నుంచి పూర్ణాత్మ నుంచి ఆత్మగా వచ్చినప్పుడు కొన్ని జన్మలు శూద్రులుగానే ఉంటాం. అంటే కేవలం నేను శరీరమే అనుకుంటారు. ప్రైమరీ స్కూల్లో ఉండేవాళ్ళు అనమాట. తల్లిదండ్రుల నుంచి బయట ఇంటి నుంచి బయటకు వచ్చేసి ప్రైమరీ స్కూల్లో జాయిన్ అయ్యాడు వాడు. ప్రైమరీ స్కూల్ ఏముంటుంది? తినడం, పడుకోవడం, లేవడం, శరీరపు పనులన్నీ ఉంటాయి. నేను శరీరం అనే భావనే ఉంటుంది కొన్ని జన్మలు. నేను శరీరం అన్నప్పుడు వాడు శూద్ర వర్ణంకి చెందినవాడు. శూద్రుడు అంటే తక్కువని కాదు, బాడీకి సంబంధించిన వాడని అర్థం. ఎవడు తక్కువ కాదు, ఎవడు ఎక్కువ కాదు. ఇందాక చెప్పాను కదా, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తారమపి మా విద్య అకర్తారమవ్యం. ఇవన్నీ ఉన్నవి, కానీ అవన్నీ లేకుండా చేసుకోవాలి. ఉన్నవి తెలుసుకోవాలి, లేకుండా చేసుకోవాలి. శూద్ర భావన అంటే తప్పు భావన కాదు. చిన్నపిల్లాడు అనమాట వాడు. అప్పుడే పుట్టాడు వాడు, అప్పుడే కొన్ని జన్మలు తీసుకున్నాడు. ఇంకొన్ని ఎక్స్ట్రా జన్మలు యాడ్ అయిన తర్వాత వాడికి నేను శరీరం ద్వారా నేను మనస్సు అని కూడా తెలుస్తుంది. శరీర విద్యలతో పాటు మనోవిద్యలు కూడా నేర్చుకుంటాడు. శూద్రుడు శరీరంతోనే సేవ చేస్తాడు, వైశ్యుడు మనస్సుతో కూడా సేవ చేస్తాడు. వ్యాపారం చేయడం అనేది మనసుతో వ్యాపారం, మనసుతో సేవ చేయడం. తర్వాత కొన్ని జన్మలకి ఏమవుతుందంటే ఆత్మ ఇంకా ఎదిగినప్పుడు క్షత్రియ తత్వం వస్తుంది. అంటే బుద్ధి ప్రవేశిస్తుంది. అంటే ఏం చేయాలి ఏం చేయకూడదు వాడికి వాడు తెలుస్తుంది. వాడికి మనస్సుతో ఉన్నప్పుడు ఏదో చేసేస్తుంటాడు, కానీ బుద్ధితో ఉన్నప్పుడు ఏం చేయాలో తెలుస్తుంది వాడికి. అది క్షత్రియుడు అని పడతాడు. అంటే శరీరము మాత్రము ఉంటే శూద్రుడు, శరీరము ప్లస్ మనస్సు ఉంటే వైశ్యుడు, శరీరం ప్లస్ మనస్సు ప్లస్ బుద్ధి ఉంటే క్షత్రియుడు. ఆనక చివరి దశల్లో, చివరి జన్మల్లో ఆత్మ అనేది కూడా వస్తుంది. ఓహో, నేనెవరు? నేను ఆత్మను.
మమాత్మ సర్వభూతాత్మ అంటే శరీరంతో పాటు మనసుతో పాటు బుద్ధితో పాటు ఆత్మ కూడా ప్రవేశించినప్పుడు వాడు బ్రాహ్మణుడు అవుతాడు. బ్రహ్మ జానాతి ఇతి బ్రాహ్మణ, బ్రహ్మజ్ఞానం ఉన్నవాడే బ్రాహ్మణుడు. ప్రతి ఆత్మ కూడాను శూద్రుడిగా జన్మ తీసుకుని తర్వాత వైశ్యుడిగా అయ్యి తర్వాత క్షత్రుడిగా అయ్యి తర్వాత బ్రాహ్మణుడిగా అయి తీరుతుంది ప్రతి ఆత్మ కూడా. ఇది ఆ క్రమంలో, పరిణామ క్రమంలో ఎలాగైతే శరీరము పరిణామ క్రమంలో చిన్నగా ఉండి తర్వాత యవ్వన దశకు వచ్చి తర్వాత ప్రౌఢ దశకు వచ్చి తర్వాత వార్ధక్య దశకు వెళ్తుందో, అలాగే ఆత్మ కూడాను ఇన్ఫెంట్ సోల్ నుంచి, బేబీ సోల్ నుంచి, చైల్డ్ సోల్ నుంచి, అడోలసెంట్ సోల్ నుంచి, మెచ్యూర్డ్ సోల్ నుంచి, ట్రాన్సెండెంటల్ సోల్ నుంచి, ఓల్డ్ సోల్ నుంచి ఇన్ఫినిట్ సోల్ వరకు వెళ్తుంది. ఇవి రెండు అర్థం చేసుకుంటే కానీ ఏ స్థితిలో ఏం చేయాలో మనకి అర్థం కాదు. మానవ జీవితం గురించి కూలంకషంగా చెప్పేదే హిందూ ధర్మము. ఈ హిందూ ధర్మంలో అవశ్యం తెలుసుకోవాల్సింది వర్ణాశ్రమ ధర్మము. ఈరోజు అందరికీ ఏం చెప్పాలని ఆలోచించి ఈ వర్ణాశ్రమ ధర్మం గురించి చెప్పాలని నేను అనిపించింది. శూద్రుడు అంటే తక్కువ పదం కాదు, బ్రాహ్మణుడు అంటే ఎక్కువ పదం కాదు. ఎలాగైతే వాడి పిల్లవాడు అంటే తక్కువ పదమా, వాడు ముసలివాడు అంటే వాడు ఎక్కువ పదమా? అది ముసలివాడు పిల్లవాడి కన్నా ఎక్కువ, పిల్లవాడు ముసలివాడి కన్నా తక్కువ. రెండు కూడా అసంగతమైన విషయాలే. పిల్లవాడు పిల్లవాడే, పెద్దవాడు పెద్దవాడే, ముసలివాడు ముసలివాడే. కొన్ని జన్మలు తీసుకున్న వాడు శూద్రుడిగానే ఉంటాడు, అది వాడి గుణం, అది వాడి కర్మ అలానే ఉంటుంది, శరీరంతోనే సేవలు చేస్తాడు. ఇంకొన్ని జన్మలు పక్వ అయిన తర్వాత మనస్సు వస్తుంది, మనసుతో సేవ చేస్తాడు శరీరంతో పాటు. ఇంకొన్ని జన్మల తర్వాత బుద్ధి వస్తున్నప్పుడు బుద్ధితో సేవ చేస్తాడు, అందరికీ టీచింగ్ చేస్తాడు. మనస్సుతో ఉన్నవాడు టీచింగ్ చేయలేడు, కానీ బుద్ధితో ఉన్నవాడు టీచింగ్ చేస్తాడు. Teachers, they are all teachers. బుద్ధిగా ఉన్నవాడు టీచర్స్, బుద్ధితో ఉన్నవాడు బుద్ధిని టీచింగ్ చేస్తాడు, కానీ ఆత్మతో ఉన్నవాడు జ్ఞానాన్ని టీచింగ్ చేస్తాడు. ఏరా నీకు బుద్ధి జ్ఞానం లేవురా అని అంటారు. ఫస్ట్ బుద్ధి, తర్వాత జ్ఞానము. క్షత్రియతత్వము బుద్ధితత్వము, బ్రాహ్మణతత్వము జ్ఞానతత్వము. ఫస్ట్ బుద్ధిని సంపాదించుకుంటాడు మనసుతో ఉండేవాడు. మానవుడు అంటే మనస్సుతో ఉండేవాడే మానవుడు. జంతువు అంటే శరీరంతో ఉండేదే జంతువు.
ప్రతి జంతువులోనూ ఇంతో కొంత మనస్సు ఉంటుంది, కానీ చాలా కొద్ది పాళ్ళలో ఉంటుంది. కానీ మానవుడికి ఎక్కువ పాళ్ళలో ఉంటుంది మనస్సు. కనుకనే మానవుడు అన్నారు. మనసే మానవు, మనసుతో మానవుడు, బుద్ధితో బుద్ధిజీవుడు, శరీరంతో జంతువు. కేవలం శరీరంతో మనం కూడా ఒక జంతువే, కానీ ప్రబలమైన మనస్సు ఉంది కనుక మనం మానవులమయ్యాము. ప్రబలమైన బుద్ధి ఉంటే బుద్ధిజీవులం అవుతాము. ఆత్మబద్ధానం చేసుకుంటే ప్రబలమైన జ్ఞాని అవుతాడు, ఋషి అవుతాడు, పిరమిడ్ మాస్టర్స్ అవుతాడు. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు. Thank you, thank you, thank you.